పరమశాంభవాగ్రేసరుండనూచు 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 పరమశాంభవాగ్రసరుండనూచు పరమశాంభవాగ్రసరుండనూచు తెలియలేకపోయే సరస సామదన వేదదండ చతుర సరస సామదన వేదదండ చతుర సాటి దైవము ఎవరే బ్రోవవే సరస సామదన.
Everybody, girls, you may please excuse yourself now. On violin, Uma Venkateshwar Garu, Kishore on lights and
నమస్తే. మా ఇన్స్టిట్యూట్ భరతనాట్యం ఇన్స్టిట్యూట్ నృత్యోపచారాన్ని మేము గచ్చిబౌలిలో రన్ చేస్తున్నాము. 2015 నుంచి నేను అక్కడ, నా పేరు ప్రవీణ వాడపల్లి. 2015 నుంచి మేము అక్కడ డాన్స్ క్లాసెస్ చెప్తున్నాము. పిల్లలు గత 10 ఏళ్ళుగా వేరే వేరే లెవెల్స్లో ట్రైన్ అవుతున్నారు. కొంతమంది certificate exams, diploma exams clear చేసిన వాళ్ళు ఉన్నారు, గంధర్వ ఎగ్జామ్స్ క్లియర్ చేసిన వాళ్ళు ఉన్నారు. For the first time in 9 years మేము ఫస్ట్ టైం శ్రీరాముని చరితము రామాయణ బేస్డ్ బ్యాలే ప్రజెంట్ చేశాము. పిల్లలందరూ చిన్న పిల్లలే, పిల్లలందరూ చిన్న పిల్లలు. We have kids starting around 13 years up to maximum 20 years who have performed today in our ballet. అన్ని ట్రెడిషనల్ త్యాగరాజ, రామదాస కీర్తనలు, అన్నమాచార్య కీర్తనలే తీసుకున్నాము. ఒకటో రెండు పాటలు మట్టుకే ఈరోజు బ్యాలే కోసం మేము స్పెషల్గా రాయించడం జరిగింది. ఆ రెండు పాటలు మినహాయించి మిగిలినవన్నీ ట్రెడిషనల్ కంపోజిషన్స్తో చిన్న చిన్న పిల్లలతో చాలా చక్కగానే చేశామని అందరూ అంటున్నారు. వండర్ఫుల్ ఆర్కెస్ట్రా సపోర్ట్ కూడా మాకు దొరికింది. దానివల్లే we were able to perform today's ballet. So some of the girls, we had a team of around 20 girls, some of the girls who performed for us today. Parent support, orchestra support, దైవబలం of course, దానితోనే ఈరోజు ఈ స్థాయికి మేము రాగలిగామని చెప్పచ్చు.
ఓవరాల్గా మీ స్కూల్లో
ఒక 35 దాకా ఉంటారండి. ఒక చోటే నేర్పిస్తున్నాను. వారానికి 2 రోజులే చెప్తాను. ఇంకా మా పిల్లలు చిన్న పిల్లలు. సో 35 పిల్లలు, బట్ క్వాలిటీ మెయింటైన్.